హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ మ్యాంగో కేసరి ఎలా చేయాలో చూద్దాం. నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే మ్యాంగో కేసరి చల్లరాక కూడా అంతే సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ నెయ్యి వేసి కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 4 కప్పుల వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ బాయిల్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా వేయించిన ఉప్మా రవ్వని కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక కప్పు బాగా పండిన మామిడి పండు గుజ్జు, ఒక కప్పు చక్కెర వేసి బాగా కలుపుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్గా కావాలి అంటే ఇంకొంచెం చక్కెర వేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, 2 టీ స్పూన్స్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ మ్యాంగో కేసరి రెడీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.